ఓం నమ శివాయ నమః. జాయ్ పరబ్రహ్మ పరమాత్మ నమః. జగత్తుత్తతే సతే పలయ బ్రహ్మ హరిహరాయ త్రి గుణాత్మే సర్వగౌతిగామి దర్శాదర్శ దత్తాత్రేయ నమసంతిని సిద్ధి కురు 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 సుహ. ప్రజలందరికీ నమస్కారము. శ్రీ విశ్వవసునామ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు జూను మాసమున ఈ జూన్ నెలలో స్థితిగతులు ఎలా ఉన్నాయి, వాళ్ళు చేయాల్సిన కార్యక్రమాలు ఎలా ఉన్నాయి, ఈ నెలలో అనుకోకుండా శుక్రదశ రెండవ తారీఖున శుక్రదశ మారిన దానివల్ల ఏ రాశి వాళ్ళకి ఏ రాశి వాళ్ళకి కలిసి వస్తుంది, ఏ రాశి వాళ్ళకి ఏ రాశి వాళ్ళకి అదృష్ట యోగం పట్టబోతుంది, మరి ఇలా స్థితిగతులు ఏమిటి, ఈ పన్నెండు రాశుల్లో ఉండవలసిన వాళ్ళకి అదృష్ట యోగం, ధనప్రాప్తి యోగం, అష్ట ఐశ్వర్య యోగం ఎలా ఉందనేది ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాం. రెండు వేల ఇరవై ఐదు జూన్ నెల వృషభ రాశి ఫలితాలు. ఈ వృషభ రాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ కృతికా నక్షత్రము ఒకటి రెండు మూడు నాలుగు పాదములనగా, రోహిణి నక్షత్రము ఒకటి రెండు మూడు నాలుగు పాదములనగా, మృగశిర నక్షత్రము ఒకటి రెండు పాదములనగా కలిస్తేనే వృషభ రాశి ఫలితాలు. ఈ వృషభ రాశిలో ఉండవలసిన వాళ్ళకి ఆదాయంలో పదకొండు, ఖర్చులో ఐదు. అంటే ఆదాయం చాలా బాగుంది. ఆదాయం బాగుందని ఏ ఏదంటే అది పెట్టి కొనటం, ఏ వస్తువు అంటే ఆ వస్తువు కొనుక్కోవటం, అలాగా వేస్ట్గా డబ్బులు మీరు ఖర్చు పెట్టుకున్నారనుకోండి, చాలా వరకు ఇబ్బందులు అయ్యే మార్గాలు ఉన్నాయి. డబ్బుని ప్రేమించండి, డబ్బుని గౌరవించండి, డబ్బుని సంపాదించే ఆలోచనలో చేయండి. కాబట్టి రాజపూజిత ఒకటి, అవమానాలు మూడు. అంటే మనల్ని ఒక్కరు గౌరవించారనుకోండి, ముగ్గురు మనల్ని దూషిస్తుంటారు. అదే విధంగా మరి ఏ కార్యక్రమం చేసినా కూడా కొంచెం ఆలోచనలోకి వెళ్ళాలి. మరి ఈ వృషభ రాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ శత్రువులతో విజయం. శత్రువులు అంటే మనకి ఇంతకు ముందు కోర్టు సమస్యలు కానీ, ఏదన్నా మన పోలీస్ స్టేషన్ సమస్యలు కానీ, మరి మన మీద ఉన్న శత్రువులతో మనం ఈ నెలలో మీకు శత్రువులతో విజయం అనేది సాధించే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. మరి మీ జాతక యోగంలో చూసుకుంటే వ్యవసాయంలో విజయం అనేది కనబడుతుంది. ఉద్యోగంలో ఉద్యోగ బదిలీలు అనగా ఉద్యోగంలో ట్రాన్స్ఫరు, ఇక్కడి నుంచి వేరే ఊరు వెళ్ళటం, మార్పులు, ప్రమోషను అలాంటి కొన్ని అతి దగ్గరలోనే మీకు వచ్చే మార్గాలు కూడా కొన్ని కనబడుతున్నాయి. మరి మొదటి రెండో వారము ఆరోగ్య సమస్య ఒకటి రాబోతుంది. మొదటి రెండో వారము ఆరోగ్య సమస్య కాబట్టి ఆ ఆరోగ్య సమస్యను గురించి మీరు కొంచెం జాగ్రత్తలు తీసుకోవాలి. మరి కొత్త అవకాశాలు, కొత్త కొత్త పనులు, కొన్ని విదేశాల ప్రయాణాలు, మరి ఎడ్యుకేషన్లో చూసుకుంటే చాలా వరకు చదువు రంగంలో కూడా విద్యార్థులకి మంచి విద్య, విదేశాల ప్రయాణము, అభివృద్ధిగా కలిసి వచ్చే మార్గాలు కనబడుతున్నాయి. మరి రైతులకి, మీడియాలో ఉండవలసిన వాళ్ళకి, సినీ ఫీల్డ్లో ఉండవలసిన వాళ్ళకి కానీ మంచి విజయాలు కొన్ని రాబోతున్నాయి. మరి వాహనములు ప్రయాణాలు కొన్ని జాగ్రత్తలు కొన్ని పడాలి. మీరు ఈ నెలలో కొంత వాహనాలు ప్రయాణాలు కొన్ని తక్కువగా తీసుకోవాలి. దానివల్ల మీకు కొంత ఇబ్బందులు ఎదురయ్యే మార్గాలు కూడా మీ జాతక యోగంలో కూడా చాలా వరకు కనబడుతున్నాయి. మరి కోర్టు కేసులు మీకు క్లీన్గా కావాల్సినవి కూడా అతి దగ్గరలోనే ఉన్నాయి. మరి మీకు ఏ కార్యక్రమైనా కానీ, ఏ పనైనా కానీ సంతాన విశేషాల్లో శుభవార్తలు వింటారు. మరి మీరు ఏ కార్యక్రమం చేయాలనుకున్నా, ఏ పనికి పోదాం అనుకున్నా పార్ట్నర్షిప్ అనేది ఉండకూడదు. పొత్తు అనేది మీరు ఎక్కువగా చేయకూడదు. మరి ఏ కార్యక్రమం చేసినా సొంతమే చేయండి. కాబట్టి వైవాహిక జీవితంలో చూసుకుంటే భార్యాభర్తల మధ్యలో చాలా వరకు బాగుంది. దాంట్లో ఎలాంటి ఇబ్బందులు అనేది ఏం లేదు. దూర ప్రయాణాలు మీకు అతి జాగ్రత్తగా మీరు వెళ్ళాలి. దానివల్ల కొంచెం జాగ్రత్తలు మీరు తీసుకోవాలి. మరి ముఖ్యంగా పరిహారం చేయాల్సిందే అమ్మవారు పూజాబలం చేయాలి. ఆ అమ్మవారు పూజాబలం చేయాలి అంటే అమ్మవారు ఆరాధన చేయాలి. లక్ష్మీ సూత్రం, కనకధార సూత్రం మీరు చదివినట్టుగైతే తప్పకుండా ఆ అమ్మవారు మీకు అష్ట ఐశ్వర్యాలతో, భాగ్యభోగాలతో మనశ్శాంతి ప్రాప్తి కలిగి లక్ష్మి కలిసి ఉండి చేసే కార్యక్రమాలు అభివృద్ధిగా ఉండి మనశ్శాంతి అనేది ఉండి మరి ఏ కార్యక్రమైనా కూడా అన్ని విజయాలు విజయవంతమయ్యే మార్గాలు మీ జాతక యోగంలో చాలా వరకు కనబడుతున్నాయి. కాబట్టి మీరు ఎక్కువగా నల్లటి వాహనములు, నల్లటి వస్తువులు ధరించకూడదు. ఏ పని కానీ ఏ బిజినెస్ అయినా కానీ ముందు ముందే పబ్లిసిటీ చేయొద్దు. జనాల జనాలలో కొంచెం ఏడుపు ఎక్కువగా ఉంది, అంటే ప్రజా ఏడుపు. మరి మీరు పూజించాల్సిన ఆ అమ్మవారు ఎక్కడైనా సరే, ఏ గుడైనా కానీ అమ్మవారిని మీరు పూజించాలి. మరి ముఖ్యంగా అమ్మవారు గోమాత, గోమాతని అమ్మవారిని ఫస్ట్ మీరు పూజాబలం చేయాలి. ఏ కార్యక్రమం చేయాలనుకున్నా కూడా ఆ అమ్మవారిని గోమాతకు మీరు అక్కడికి వెళ్ళి మీ చేతకుంట కొన్ని అరటి పండ్లు కానీ కొన్ని ఆ ఆవు తినాల్సిన పదార్థాలు అక్కడ దొరుకుతాయి కాబట్టి అక్కడ మీరు కొనుక్కొని ఆ ఆవుకి మీరు సమర్పించినట్టుగైతే మీ జీవితానికి ఎలాంటి లోపం అనేది ఉండదు. అన్ని విధానాలుగా విజయవంత మార్గమయ్యే మార్గాలు ఉన్నాయి. కాబట్టి మీరు ఎంతో బాధపడుతూ ఏ పని కాకోకుండా బాధపడుతూ ఉన్నారా? ఈ కింద ఉండాల్సిన నెంబర్కి ఒకసారి సంప్రదించినట్టుగైతే మీ పేరుని బట్టి, సమయాన్ని బట్టి, మీ జాతకాన్ని బట్టి ఎలా ఉందా అనేది చూసి చెప్పగలుగుతాం. సర్వో జనా సుఖినో భవంతు. ఓం నమ శివాయ నమః. శ్రీ విశ్వావసునామ సంవత్సరం మిథున రాశి ఫలితాలు జూన్ నెల. మరి ఈ జూన్ నెలలో మిథున రాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ స్థితిగతులు ఎలా ఉన్నాయి, యోగ నక్షత్రం ఎలా ఉందా అనేది ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాము. మృగశిర నక్షత్రము మూడు నాలుగు పాదములు అనగా, ఆరుద్ర నక్షత్రము ఒకటి రెండు మూడు నాలుగు పాదములు అనగా, పూర్వస్తు నక్షత్రము ఒకటి రెండు మూడు పాదములు అనగా కలిస్తేనే మిథున రాశి ఫలితాలు. ఈ మిథున రాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ ఏ కార్యక్రమైనా కానీ ధైర్యంగా పరిస్థితుల ప్రభావం ఎదుర్కోవాలి. ఎందువల్ల అంటే కొన్ని కార్యక్రమాలు మనల్ని లేనిపోయిన సికాకులు మనల్ని ఇబ్బంది పెట్టి మనశ్శాంతి లేకోకుండా చాలామంది మనతో చాలామంది ఆటలాడుకునే వాళ్ళు చాలామంది ఎంతోమంది ఉన్నారు. కాబట్టి మీరు ఈ టైంలోని మీరు ధైర్య శక్తితోని మీరు ముందు అడుగు వేయాలి. అబ్బా మనకి ఏది కాలేదులే అని మీరు వెనకడుగు అనేది వేయొద్దండి. మరి నిరుద్యోగులకి శుభవార్త. ఈ నెలలో నిరుద్యోగులకి మంచి ఉద్యోగ లక్షణాలు, పెద్ద పెద్ద స్థాయిలో ఎదగాల్సిన ఆ భగవంతుడు దయ వల్ల వాళ్ళకి శుభ కార్యక్రమాలు కానీ, కళ్యాణాలు కానీ, ఉద్యోగాలు కానీ వాళ్ళకి ఎదురయ్యే మార్గాలు కూడా శుభవార్త వినబోతున్నారు. మరి ప్రమోషన్లో జయం సాధించాల్సిన విజయము కనబడుతుంది. మరి తల్లిదండ్రులకి ఆరోగ్య సమస్య ఒకటి కనబడుతుంది. తల్లిదండ్రులకి ఆరోగ్య సమస్యని కొంచెం ఆలోచన చేయాలి. మరి విదేశాల ప్రయాణాలు అనుకూలంగా ఉన్నాయి. దాంట్లో ఎలాంటి ఇబ్బందులు అనేది ఏం లేవు. విద్యార్థులకి మంచి విద్య, విదేశాల ప్రయాణము అభివృద్ధిగా కనబడుతుంది. మరి వ్యాపారస్తులకి విజయం సాధించాల్సిన కల ఉంది ఈ నెలలో. ఎక్కువగా పార్ట్నర్స్ అనేది ఎక్కువగా పెట్టకూడదు. వాళ్ళు ఏ కార్యక్రమమైనా సొంతంగా పెట్టుకోవాలి. సొంతం పెట్టుకున్న దానివల్ల మంచి కార్యక్రమాలు విజయవంతం అయ్యే మార్గాలు ఉన్నాయి. మరి ఈ నెలలో కొంత ఆరోగ్య సమస్యలో బాడీ పెయిన్ సమస్య రాబోతుంది. కాబట్టి మీరు కొంత జాగ్రత్త మీరు తీసుకోవాలి. తీసుకున్నట్టుగైతే మీకు చాలా వరకు విజయం అనేది కనబడుతుంది. మరి మీడియా రంగంలో ఉండవలసిన వాళ్ళకి, సినీ ఫీల్డ్లో ఉండవలసిన వాళ్ళకి, మార్కెటింగ్ రంగంలో ఉండవలసిన వాళ్ళకి, రియల్ ఎస్టేట్లో ఉండవలసిన వాళ్ళకి మంచి శుభ శుభవార్త, మంచి మంచి కార్యక్రమాలు విజయవంతమయ్యే మార్గాలు కూడా అతి దగ్గరలోనే ఉన్నాయి. మరి పెళ్ళిళ్ళు, గృహ ప్రవేశాలు విజయవంతమయ్యే మార్గాలు ఉన్నాయి. వైవాహిక జీవితంలో కూడా విజయవంతమయ్యే మార్గం కూడా కనబడుతుంది. మరి వీళ్ళు చేయాల్సిన పరిహారము సూర్యుడికి నమస్కారం చేయాలి. మనకి కనబడేది సూర్యుడు. భగవంతుడు అంటే ఏ రూపంలో ఉంటాడు, ఎక్కడ ఉంటాడు అనేది మనకి తెలవదు. ఫలానా దుక్కునుంటాడు, ఫలానా దుక్కును ఉండడు అనేది ఉండదు. భగవంతుడు అనేది సర్వంతర్యామి. కాబట్టి భగవంతుడు మనకి ఫస్ట్ పొద్దున్న లేకనే మనకి కనబడేది సూర్యుడి రూపంలో మనకు కనబడతాడు. మరి ఆ సూర్యుడు అనేది మనం నమస్కారం చేసుకొని పొద్దున్న లేచి మీకు మనసులో ఉన్న కోరికల్ని ఆ సూర్యుడికి నమస్కారం చేసుకునేట్టుగైతే ఆదిత్య హృదయం అనగా ఆ మంత్రాన్ని మీరు చదవాలి. ఆ ఆదిత్య హృదయం అక్షరాన్ని, ఆ మంత్ర అక్షరాన్ని మీరు చదివినట్టుగైతే అద్భుతమైన విజయాల్ని మీరు సాధిస్తారు. అనుకున్న కోరికలు నెరవేరుతాయి. చేయాల్సిన పనులు అభివృద్ధిగా వచ్చే మార్గాలు కూడా కొన్ని కనబడుతున్నాయి. కాబట్టి ఎక్కడెక్కడో పోయి జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారా? మీరు తప్పకుండా మీ ఇంట్లో కానీ, మీ ఒంట్లో కానీ, మీ మీద కానీ, మీ పిల్లల మీద కానీ, ఎలాంటి మీద ఉన్నా కూడా, ఎలాంటి సమస్య కూడా ఆ సమస్యకి మనం పరిష్కారం అనేది చెప్పి దానికి ఒక మంచి పరిహారం అనేది మేము చెప్పగలుగుతాము. కాబట్టి ఈ కింద ఉండాల్సిన నెంబర్కి సంప్రదించండి. సర్వో జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ నమః.